అందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల సమస్యలు పరిష్కార దిశగా పయనించటం లేదు. వికలాంగుల సమస్యలన్నీ ఎక్కడికక్కడే ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాల సమయంలో ఆలోచించినా ఎంతో కొంత న్యాయం తప్ప సరైన న్యాయము, సంపూర్ణ న్యాయం జరగటం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు, ఓట్లు ఇవే ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. ఏదో వికలాంగులంటే చారిటీగా, సానుభూతిగా, ఏదో మామూలుగా సహకరిస్తున్న ఈ సందర్భంలో వికలాంగుల చట్టాలు, వికలాంగుల హక్కులు, వికలాంగుల పథకాలు, వికలాంగులకు సామాజిక న్యాయం, వికలాంగులకు ఉన్న ఉద్యోగ రిజర్వేషన్లు, వికలాంగులకు విద్య హక్కు, వికలాంగులకు ఆరోగ్య హక్కు, సామాజిక రక్షణ, ఉపాధి అవకాశాలు, ఇన్ని అంశాలు వికలాంగుల గురించి ఆలోచించాల్సిన అవసరం వికలాంగుల సంఘాల పైన ఉంది. ఎందుకంటే ఈరోజు వికలాంగులు అంటే బయటికి రాలేరు, యూనిటీ లేదు, సంఘాలు ఎవరికి వాళ్ళే పనిచేస్తున్నాయి. ఒక సంఘం ఏదైనా ఇష్యూ తీసుకుంటే ఇంకో సంఘం సపోర్ట్ చేయటం పోగా ఇబ్బందులు పెట్టడం, లేకపోతే ఏదో రకమైనటువంటి విమర్శలు, సద్విమర్శలు లేనే లేవు, అన్నీ కూడా వ్యక్తిగత విమర్శలే. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల సంఘాలు, గ్రామ స్థాయి సంఘాలు, ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న సంఘాలే బాధితులు, మండలాల్లో జిల్లాలో ఉన్న వాళ్ళు బాధితులు, వాళ్ళకేం అందటం లేదు. రెండు లక్షల పింఛన్లు పెండింగ్లో ఉన్నాయి, తర్వాత పింఛన్ పెరగలేదు, ఉద్యోగాలు నింపడం లేదు, వికలాంగుల హక్కుల చట్టం అంతగా అమలు కావటం లేదు. ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వికలాంగులకు ఒక ఒక చిన్న విశ్లేషణ చెప్పాలనే ఉద్దేశంతో అసలు మనం ఎంతమంది ఉన్నాం ఈరోజు? రెండు వేల పదకొండు భారతదేశ జనాభా ప్రకారం తెలంగాణలో పది లక్షల యాభై ఆరు వేలు ఉన్నారు. పది లక్షల యాభై ఆరు వేలు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఉన్నారు. నేను అధికారికంగా చెప్తున్నా, ప్లానింగ్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం చెప్తున్నా, జనాభా లెక్కల భారత ప్రభుత్వ లెక్కలు చెప్తున్నా. కానీ రెండు వేల పదహారులో మనకేమొచ్చింది? కొత్త చట్టం వచ్చింది. రెండు వేల పదహారులో కొత్త చట్టం వచ్చింది. కొత్త చట్టంలో ఏడు రకాల నుంచి ఇరవై ఒక్క రకాలు వచ్చినాయి. అంటే దాదాపు ఏడు రకాల నుంచి ఇరవై ఒక్క రకాలంటే మూడు రెట్లు పెరిగినాయి. అంటే ఈరోజు మన జనాభా ఎంత ఉంటుంది? పది పది లక్షల యాభై వేలని మూడు వంతులు లేక రెండు వంతులు వేసిన ఇరవై లక్షల మంది వికలాంగులు ఉంటారు. సోదరులారా, సోదరిమల్లారా, మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి, మన వికలాంగుల జనాభా దాదాపు ఇరవై లక్షలు ఉంటారు. ఎస్సీ ఎస్టీ జనాభాది వేరు లెక్క. ఎస్సీలో తల్లి తండ్రి కుటుంబం అంతా ఎస్సీలు అవుతారు. మన వికలాంగుల్లో ఇంటికి ఒక్కడే వికలాంగుడు ఉంటాడు. కానీ ఆ ఒక్క వికలాంగున సామాజిక, ఆర్థిక, మానసిక, సాంస్కృతిక అన్ని రకాల సమస్యలు ఆ కుటుంబం మీద ఉంటాయి, ఆ తల్లిదండ్రుల మీద ఉంటాయి, ఆ కుటుంబ వ్యక్తుల మీద ఉంటాయి, వికలాంగురాల మీద ఉంటుంది, వికలాంగుల మీద ఉంటుంది. ఇలాంటి వికలాంగులు మరి ఈరోజు ఇరవై లక్షలు ఉంటే ఇరవై లక్షలు ఇంటూ నాలుగు కుటుంబాలు ఎంత అవుతుంది? ఎనభై లక్షలు. అందుకే ఈడ మేము ఎనభై లక్షలని ఘంటాపదంగా ఎందుకు చెప్తున్నామంటే ఎనభై లక్షల వికలాంగులు ఇక్కడ మనకు ఇక్కడ ఉన్నారు. ఈ ఎనభై లక్షల వికలాంగులని మనం ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఎనభై లక్షల వికలాంగుల కుటుంబాలు, ఇది ఓట్ల ప్రభావంగా తీసుకుంటే తెలంగాణ ఓట్లలో మనం ఎంత దాదాపు వన్ ఫోర్త్, దాదాపు ట్వంటీ పర్సెంట్ ఏవో మూడున్నర కోట్ల ఓట్లలో దాదాపు మన పర్సంటేజ్. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది అందరికీ తెలిసిందే, తెలియంది కాదు. కానీ ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే మన వికలాంగులం ఇంతమంది ఉన్నాం, ఎనభై లక్షల ఓటర్లను కలిగి ఉన్నాం, ఇరవై లక్షల జనాభా కలిగి ఉన్నాం. మన వికలాంగుల హక్కులను మనం మనమే కాళ్ళ రాసుకుంటాం. మన యూనిటీ లేక మన హక్కులని మనమే దూరం చేసుకుంటాం. మనం ఏకం కావాలి. ఇదే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులు గారికి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన, ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నామంటే ఎనభై లక్షల ఓట్ల ప్రభావితం వికలాంగులని దూరం చేసుకోకండి అని చెప్తున్నాం. ఎందుకు దూరం చేసుకోవద్దని చెప్తున్నాము? వికలాంగుల యొక్క ఓట్ల ప్రభావం తక్కువ లేదు, వికలాంగుల యొక్క ఓట్ల ప్రభావం మామూలుగా లేదు. వికలాంగులు చాలామంది, ఈ కలరు వికలాంగులు ఇరవై లక్షలు ఉంటే ఎనభై లక్షల ఓట్ల ప్రభావం ఉంది. ఏ గ్రామం పోయినా మా ఓట్లు ఓడించగలుగుతాయి, మా ఓట్లు గెలిపించగలుగుతాయి, మా ఓట్లు డిసైడ్ చేయగలుగుతాయి. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు గారికి ఫోటో పెట్టి మరీ నమస్కారం పెట్టి మన Javab TV తరఫున, వికలాంగుల సంఘాల తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మాకు స్థానిక ఎన్నికల్లో మాకు అవకాశాలు మీరు ఇచ్చిన మాట నిలుపుకోండి, అదేవిధంగా చట్టాన్ని అమలు చేయండి, ఉద్యోగాల రిక్రూట్మెంట్ చేయండి, పింఛన్లు పెంచండి, బడ్జెట్లు పెంచండి. దీంతో పాటు వికలాంగుల సంబంధించింది ఎక్కడ ఎలాంటి అవినీతి జరిగినా వెంటనే కఠిన చర్య తీసుకోండి. అప్పుడు ఈరోజు ఎనభై ఎనభై లక్షల ఓట్ల ప్రభావం ఉన్న వికలాంగుల జాతి మొత్తం మీ వెంట ఉంటుంది. ఇదే సందర్భంగా మా యొక్క వికలాంగులను మీరు దూరం చేసుకుంటే చాలా వరకు మీరు ఇబ్బందుల్లో పడతారు. సీరియస్ చెప్తున్నాం, ఎందుకంటే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఛత్తీస్గఢ్లో వికలాంగులని అక్కడ ప్రభుత్వం దూరం చేసింది, అక్కడ రాజకీయ పార్టీ దూరం చేసింది, ఓడిపోయింది, ప్రభుత్వం మారింది. ఇక్కడ కూడా మరి గత ప్రభుత్వం మీద వికలాంగులు కొంత కోపంతోనో లేదా ఈ ప్రభుత్వం ఇచ్చిన పథకాల ఆశతోనో మిమ్మల్ని గెలిపించారు. మమ్మల్ని దూరం చేసుకుంటే ప్రభావాలు డిఫరెంట్గా ఉంటాయి. అందుకే వికలాంగుల సంఘాల తరఫున మీకు విజ్ఞప్తి ఏంటంటే మా ఎనభై లక్షల ఓట్లను గుర్తించండి, మా హక్కులు మాకు ఇవ్వండి, మీరు ఇచ్చిన మాట నిలుపుకోండి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.